పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు బి గిరిరాచారి అనగా నేను. ఈరోజు నా తోటి సహ ఉపాధ్యాయ బృందం, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి గారి వర్ధంతి డిసెంబర్ మూడు. శ్రీకాంతాచారి తెలంగాణ మలిదశ ఉద్యమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలిదశ ఉద్యమం జరిగింది. అప్పుడు తెలంగాణ రాలేదు. మలిదశ ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న క్రమంలో టీఆర్ఎస్ పార్టీ అధినేత గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఆ దీక్షను భగ్నం చేయడానికి అరెస్టు చేస్తే అప్పుడు కేసీఆర్ అభిమాని, టీఆర్ఎస్ పార్టీకి ఆ నాయకుడు ఎల్బీ చౌర చౌరస్తాలో, ఎల్బీ నగర్ చౌరస్తాలో ఇతడు ఇంటర్మీడియట్ చదువుతుంటాడు. ఇతనిది నల్గొండ జిల్లా పొడిచేడు గ్రామము. కాసోజీ ఆ వెంకటాచారి, శంకరమ్మ కాసోజీ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదిహేనున జన్మించాడు. స్వాతంత్ర దినోత్సవం రోజు తెలంగాణకు స్వాతంత్రం రావడానికి, అంటే తెలంగాణ రావడానికి కూడా తన ప్రాణాలు అర్పించాడు. ఆ ఎల్బీ నగర్ చౌరస్తాలో కేసీఆర్ గారిని అరెస్టు చేస్తే, దీక్ష భగ్నం చేస్తే ఈయన అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం ముందు పెట్రోల్ పోసుకొని అంటించుకుంటాడు. అంటే ఆ సందర్భంగా అంబేద్కర్ గారిని కూడా అర్థిస్తాడు, ఓ అంబేద్కరా మాకన్నా నువ్వు తెలంగాణ సాధించి పెట్టు అని ఆయన సాక్షిగా పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్ల తీసుకొని అంటించుకుంటే అప్పుడు మీడియా మొత్తము జై తెలంగాణ అంటాడు. కాలుతున్నా అమ్మ అబ్బా అయ్యా అని అనలేదు. అదంతా మీడియా మొత్తం తెలంగాణ ప్రజలంతా చూసిండ్రు టీవీలో, అయ్యో ఎవరో ఓ బిడ్డ తెలంగాణ కొరకు కాల్చుకుంటున్నాడని. ఆ విధంగా ఉవ్వెత్తున ఉద్యమం ఆయన ద్వారానే తొలి అమరుడుగా తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆయన ప్రధాన కారణం. ఆయన ఆత్మాహుతి తర్వాత ఎందరో మంది ఉద్యమానికి తన ప్రాణాలు అర్పించుకున్న తొలి అమరుడుగా తెలంగాణ రాష్ట్ర సాధనకు శ్రీకాంతాచారి ఆ రెండు వేల అంటే ఆ రెండు వేల తొమ్మిదిలో ఏం చేస్తాడంటే ఇరవై తొమ్మిదిన అంటించుకుంటే తర్వాత ఐదు రోజులు మృత్యువుతో వివిధ హాస్పిటల్లో కామినేని, యశోద, ఉస్మానియా, చివరికి అపోలో ఆసుపత్రిలో ఎప్పుడంటే ఇరవై తొమ్మిదిన ఆయన కాల్చుకుంటే డిసెంబర్ మూడు రెండు వేల తొమ్మిదిన ఆయన మరణిస్తారు. ఈరోజు ఆయన వర్ధంతి కనుక తెలంగాణ ఈరోజు మనం చదువుకుంటున్నాం, మన రాష్ట్రాన్ని సాధించుకొని తెలంగాణ అనిపించుకుంటున్నామంటే ఆయన ఆత్మాహుతి ప్రధాన కారణమని ఆయనను మీరు స్ఫూర్తిగా తీసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.